బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? క్రొత్త సంవత్సరంలో ప్రవేశించాం. వాక్యం ఏమని సెలవిస్తుంది? పాతవి అయిపోయినాయి, మనకు కూడా అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు పాత సంవత్సరం అయిపోయింది, క్రొత్త సంవత్సరంలో ప్రవేశించాం. క్రొత్త సంవత్సరం ఏది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. పాతవి గతించిపోయాయంట, క్రొత్త ఇచ్చాయంట. బైబిల్లో వ్రాయబడిన మాట పాతవి గతించను క్రొత్తవైన అనే మాటకు ఏమని మనం అర్థం చేసుకోవాలి? ఏ పాతవి, ఏ కొత్తవి? ఒకవేళ మన దృష్టిలో అయితే పిండి వంటలే, కొత్త కొత్త వంటలు, కొత్త కొత్త బట్టలు, క్రొత్త బైబిళ్ళు, క్రొత్త బ్యాగ్స్, బండ్లు, కార్లు, ఇంకేవో మనకి ఇష్టమైనవి, మన పిల్లలకి ఇష్టమైనవి, మన భర్తకు, మన భార్యకు, మన తల్లిదండ్రులకు ఏవో కొత్తవి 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 కావాలి అని మనం ఆరాటపడుతుంటాం. అయితే దేవుని దృష్టిలో పాతవి గతించెను క్రొత్తవాయను అనేటువంటి దేవుని యొక్క ఆలోచన ఏంటి? ఏవి పాతవి, ఏవి కొత్తవి అని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. అయినా కూడా కొన్ని ఎక్కడో ఒక మూలన మనలో పాతవి కనబడుతూ ఉంటాయి. భర్తలోను, భార్యలోను, తల్లిలోను, తండ్రిలోను ఎవరో ఒకరు. ఎవరికెందుకు, మన హృదయమే మనకు చెప్తా ఉంటుంది, నువ్వు తప్పు చేస్తున్నావు, అనవసరంగా మాట్లాడుతున్నావు, అబద్ధం మాట్లాడుతున్నావు, నీ భార్యను మోసం చేస్తున్నావు, నీ భర్తను మోసం చేస్తున్నావు, నీ తల్లిదండ్రులు మోసం చేస్తున్నావు అని మన హృదయమే మన మీద నేరస్థాపన చేస్తూ ఉంటాడు. అది తట్టుకోలేనప్పుడు దేవుని దగ్గరకు వచ్చి, తప్పైపోయిందయ్యా, నా తల్లి ఎదుట ఒప్పుకోలేను, నా తండ్రి ఎదుట ఒప్పుకోలేను, నా భార్య ఎదుట ఒప్పుకోలేను, నా భర్త ఎదుట ఒప్పుకోలేను, నా పెద్దల ఎదుట ఒప్పుకోలేను, దైవ సేవకుల ఎదుట ఒప్పుకోలేను, ఒకటే నేను తప్పు చేశానని నాకు ఆత్మ గద్దిస్తూ ఉంది, దయతో క్షమించయ్యా అని మనము దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం. అయితే ఇవన్నీ ఇలాగుంటే దేవుణ్ణి నమ్ముకున్నామని, నిజంగా నేను దేవుణ్ణి నమ్ముకున్నానా, నిజంగా నేను దేవుని బిడ్డనేనా అని కూడా కొన్నిసార్లు అపవాది మనల్ని శోధిస్తూ ఉంటాడు. బలలో చేయిస్తున్నాను, దేవుని మందిరానికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యాన్ని కూడా ధ్యానిస్తూ ఉన్నాను, అయినా కూడా నేను దేవుని బిడ్డనో కాదో అనే డౌట్స్ కూడా మనకు అపవాది పెడుతూ ఉంటాడు. అయితే భక్తులకు కూడా ఇలాంటివి జరిగాయంట. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అన్నటువంటి దేవుని మాట భక్తులకు కూడా డౌట్ వచ్చిందంట ప్రియులారా. డౌట్ వచ్చి భక్తులు దేవునికి కొన్ని క్వశ్చన్లు వేశారంట. ప్రభువా, నిజంగా నేను నీ బిడ్డనైతే ఈ పని చేయాలను, ఈ పని చేస్తే నిజంగా నేను నీ బిడ్డనని నాకు అర్థమవుతుంది, ఈ పని నువ్వు చేయకపోతే, ఈ కార్యం నా జీవితంలో నువ్వు చేయకపోతే నేను నీ బిడ్డను కాదు, అసలు నేను అనుకుంటున్నాను నీ బిడ్డనని, అంతేగాని నేను మాత్రం నీ బిడ్డను కాదు అని కొన్నిసార్లు భక్తులు దేవుని ఎదుట ఇలాంటి సూచనలు అడిగారంట ప్రియులారు. ఆ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చక్కని మాట మనం చదువుకుందాం. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పదో వచనం. నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళమంత లోతైనను సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే. ఎవరంటున్నారు ఈ మాట? దేవుడు అంటున్నాడు తన భక్తునితో, ఏదైనా నువ్వు నన్ను అడగాలనుకుంటున్నావా, అడిగేసేయ్. ఏమని అడగాలనుకుంటున్నావు? నీ ప్రాబ్లం పాతాళమంత లోతుగా కనబడుతూ ఉండవచ్చు, ఊర్ధ్వలోకమంత ఎత్తైనా కనబడవచ్చు. అంటే ఊర్ధ్వలోకం అంటే ఆకాశం, పాతాళం అంటే భూమి లోపలికి. అంత ఎత్తైనా అంత లోతైనా సరే నన్ను అడిగేసేయి, ఏదైనా సరే నీకు వస్తే నన్ను అడిగేసి నేను నీకు కార్యం చేస్తాను అని దేవుణ్ణి అడగమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు భక్తుని ద్వారా. అయితే భక్తులు కూడా ఏం చేశారంట, దేవుని దగ్గర అడుగుతున్నారంట, నిజంగా నేను నీ బిడ్డనా కాదయ్యా, తేలిపోవాలా, ఈరోజు తేల్చుకోవాలని నేను అనుకుంటూ ఉన్నాను అని భక్తులు దేవుని ఎదుట ఎట్టి మాటలు మాట్లాడారంట. దానికి ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఇలాంటి పరిస్థితులు భక్తులకే కాదు, మన జీవితాల్లో కూడా చాలా చాలా వచ్చి ఉంటాయి. అయితే ఈ నూతన సంవత్సరంలో దేవుడు సూచన అడగమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం ముప్పై ఏడు చదువుకుందా. నేను కళ్ళమున గొర్రె బొచ్చు ఉంచిన తర్వాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడు ఎడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలును నా మూలముగా రక్షించదవని నేను నిశ్చయించుకుందునని దేవునితో అనేను. ఇక్కడ భక్తుడైనటువంటి గిద్యోను దేవుణ్ణి ఒక సూచన అడుగుతూ ఉన్నాడు. ఏం కావాలంట? నేల అంతా ఆరి ఉండగా నేను అక్కడ ఒక గొర్రె బొచ్చును ఉంచుతాను, నేల మొత్తం ఆరి ఉంటుంది, బొచ్చు మాత్రం ఏమై ఉండాలంటున్నాడు? మంచు పడి ముద్దలాగా అయిపోవాలి. ఆ బొచ్చుని ఇట్లా పట్టుకొని పిండితే దాంట్లో నుండి నీళ్లు రావాలి. అలాగున ఆ బొచ్చును నువ్వు మంచుతో తడపాలి, భూమి మాత్రం మంచు పడకూడదు. అది నాకు చూపిస్తే గిద్యోనునైన నేను ఇశ్రాయేలును నిశ్చయముగా రక్షించగలను అని నేను నమ్ముతాను. నువ్వేమో ఇశ్రాయేలులకు నీ మూలంగానే రక్షణ అని అంటున్నావు, శత్రువులు ఎవరైనా సరే వారితో నువ్వు పోరాడతావు, ఇశ్రాయేలులకు విజయం ఇస్తావని నువ్వు అంటున్నావు. కానీ నా మీద నాకే నమ్మకం రావట్లేదయ్యా, కాబట్టి ఈ సూచన నాకు కనపరచు. అప్పుడు నిజంగా దేవుడు నా యందు ఉన్నాడు, నన్ను వాడుకుంటాడు, ఆయన మహిమ కోసం ఉంచుకుంటాడని నేను రూఢిగా నమ్ముతానని దేవుణ్ణి ఒక సూచన అడిగాడంట. అక్కడ వ్రాయబడిన మాట చూడండి ప్రియులారా. అప్పుడు నిజంగానే దేవుడు నేలంతా తడి లేకుండా చేసి గొర్రె బొచ్చును మాత్రమే తడితో నింపినట్టు అక్కడ వ్రాయబడింది. కింద మాట కూడా మనం చదువుకుందాం చూడండి, ముప్పై తొమ్మిది చదువుకుందాం. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద ఉండనీయకము, ఇంకొక మారు ఇంకొక మారే ఆ గొర్రె బొచ్చు చేత శోధింపనిమ్ము, నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అన్నాడంట. ఇప్పుడు మరలా రివర్స్, ఇప్పుడు ఏమంటున్నాడు? ఇది ఒక్కసారి నా మీద కోప్పడొద్దయ్యా, ఇది ఒక్కసారి. ఇప్పుడు ఏం చేయాలంటే భూమి అంతా తడిసిపోవాలి, గొర్రె బొచ్చు మాత్రం పొడి పొడిగా తడి లేకుండా ఉండాలి. ఇదొక్క మహిమ నాకు చూపిస్తే నిశ్చయముగా నేను ఇశ్రాయేలును రక్షించటానికి నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి సాధనమని నేను నమ్ముతాను అన్నాడంట. దేవుడు దాన్ని చేస్తాడా చేయలేడా? చేస్తాడు కదా. అది కూడా ఆయన చేసి చూపించాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే గిద్యోను దేవుణ్ణి సూచన అడిగాడంట. ఆ సూచన దేవుడు తూచ తప్పకుండా నెరవేర్చి చూపించాడు. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఎదుట నీకు తీరని ప్రాబ్లం ఏదైనా ఉంది అని అంటే ఈ నూతన సంవత్సరంలో దేవుని దగ్గర నువ్వు కూడా ఒక సూచన అడగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ సూచన నువ్వు అడిగి దేవుణ్ణి పరీక్షించి నిజంగా నేను దేవుని బిడ్డనా కాదా, నిజంగా నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా అనేటువంటి డౌట్స్ అన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోవాలని ఈ ఉదయకాల సమయంలో శుభదినాన ఈ నూతన సంవత్సరంలో సర్వాధికారి ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే నూతన సంవత్సరంలో దేవునికి ఇష్టలై యోగ్యులై దేవుని ఎదుట సూచన అడిగి దేవునికి ఇంకా సమీపస్తులై మీ జీవితాల్లో పాతవి రోతవి ఏదైనా ఉంటే అవి గతించిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగుతోనే నీ పాత రోత బుద్ధులన్నీ కూడా వదిలేసి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సరంలో దేవునికి ఇంకా సమీపస్తులుగా ఇష్టలుగా యోగ్యులుగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.